ఏమైంది బాబు, గుండు కొట్టించావు?
మా ఫ్రెండ్స్ స్టైల్ కటింగ్ కొట్టించారని నేను అలాగే కొట్టించుకున్నానక్క. మా అమ్మ చూసి నాకు స్టైల్ కాదు గుండు కొట్టింది. మూడు వేలు తెచ్చాము, రెండు వేలు అప్పు చేశాము, మొత్తం ఐదు వేలు పోయాయి. ఇంకేం చేస్తాము? సంక్రాంతి అంటే ఇదే కదరా బాబు.
బ్రో, బంగారం ధర పెరుగుతుంది, నువ్వు కొనలేదా?
కొన్నా బ్రో, ఇంట్లోనే యాభై కేజీల బంగారం ఉంది.
ఏంటి, ఎవరి గురించి చెప్తున్నావు?
ఇంకెవరు బ్రోనా?
పెళ్ళామే నా బంగారం, నా డైమండ్ బ్రో.
ఏంటి బాబు అలా డల్గా ఉన్నావు?
మొన్న సంక్రాంతికి కోడి పందెంలో మా నాన్న ల్యాప్టాప్ కుదోపెట్టా. ఇప్పుడు ల్యాప్టాప్ కోసం ఇంట్లో ఎతుకుతున్నాడు.
ఒక ప్లేట్ మటన్ బిర్యానీ ఎంత బాబు?
Four hundred.
ఏంటి, పక్కన టూ ఫిఫ్టీకే ఇస్తున్నారు కదా?
అది మటన్ కాదు, మటన్ లుక్ లైక్. ఇది అస్సలు మామా.
ఈ వందకి మటన్ కొట్టు.
నువ్విచ్చేయ్, వందకు బొక్కలు కూడా రావు అల్లుడు.
నువ్వు ఇవ్వకపోతే
పక్కింటి ఆంటీ నువ్వు గోకుతున్నావని అందరికీ చెప్తా.
వద్దులే అల్లుడు, తీసుకో.
ఏంటి బాబు, బిర్యానీలో రెండే ముక్కలున్నాయి?
నువ్వు ఆర్డర్ చేసింది బిర్యానీ, కోడి కాదు. రెండు వందల రూపాయలకు మొత్తం కోడి వస్తుందా ఏంటి?
డ్రెస్ ఏంటి చాలా టైట్ కుట్టావు, ఊపిరాటం లేదు.
డ్రెస్ టైట్ కాదు, నువ్వే లావయ్యావు. కొలత ఇచ్చినప్పుడు ఊపిరే బిగబట్టావు. ఎప్పుడు కూడా అలానే బిగబట్టేసుకో. బాబాయ్, నేను యూట్యూబ్ షార్ట్స్ లో చెప్తాను, నువ్వు ఫేమస్ అయిపోతావు.
ఒరే నాయనా, నీకు పది లివర్లు ఇస్తాను.
ఎవ్వరికీ చెప్పకు. జడ్జి మామ.
ఈ వందకు ఒక తీర్పు ఇవ్వు.
ఏంటి బావా?
వంద రూపాయలకి తీర్పా?
ఇవ్వకపోతే పక్కింటి ఆంటీతో నువ్వు సరసాలాడతావని అందరికీ చెప్పేస్తా.
వద్దు బావా, కేసు నీకే అనుకూలంగా ఉంది.
మామా,
ఈ వంద కేసు రాసుకో.
ఏంట్రా అల్లుడు?
వంద రూపాయల కేసు ఏంటి, లాఠీ కూడా రావు.
నువ్వు కేసు పెట్టకపోతే నువ్వే లంచం తీసుకుంటావని చెప్పేస్తా.
అయ్యో వద్దులే అల్లుడు. మామా,
ఈ వందకి ఫిష్ కూడా మటన్ కూడా కొట్టు.
ఒరే అల్లుడు, వంద రూపాయలు ఇవ్వకపోతే నీ ఫిష్ ఫ్రిడ్జ్ లో దాచావని.
ఫిష్ ఏంటి, మటన్ ఏంటి? మటన్ కుక్క మహాశం అని చెప్పేస్తా. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు?
డాక్టర్ మామ,
ఈ వందకి ఇంజెక్షన్ కొట్టు. ఏంట్రా అల్లుడు?
వంద రూపాయలకి ఇంజెక్షన్ ఏంటి, సూది కూడా రావద్దు.
నువ్వు కొట్టకపోతే నువ్వు పక్కింటి ఆంటీని గోకుతున్నావని అందరికి చెప్పేస్తా.
టీచర్ మామా, ఈ వందకి పాస్ చేయి.
ఏంట్రా అల్లుడు, వంద రూపాయలకి పాస్ ఏంటి, క్లాస్ కూడా రావు.
నువ్వు పాస్ చేయకపోతే నువ్వు పక్కింటి మామని గోకుతున్నావని అందరికి చెప్పేస్తా.
వద్దులే అల్లుడు. మామ,
ఈ వందకి ఫిష్ కొట్టు. వంద రూపాయలకి ఫిష్ ఏంటి అల్లుడు?
తోక కూడా రావు.
నువ్వు ఇవ్వకపోతే
నేను ఫిష్ వాసన కొడుతుంది అందరికి చెప్తా.
అయ్యో వద్దులే అల్లుడు, తీసుకో ఫిష్ తీసుకో.
మామ,
ఈ వందకి స్టైల్ కట్ కొట్టు. ఏంట్రా అల్లుడు?
వంద రూపాయలకి స్టైల్ కట్ ఏంటి, గిరగిరా కూడా రావు.
నువ్వు కట్ చేయకపోతే నువ్వే పక్కింటి ఆంటీని గోకుతున్నావని అందరికి చెప్పేస్తుందా.
మామ, ఈ వందకి బస్ ఎక్కించు.
ఏంట్రా అల్లుడు?
వంద రూపాయలకి బస్ ఏంటి, స్టాప్ కూడా రావు.
నువ్వు బస్ ఎక్కించకపోతే నువ్వు పక్కింటి ఆంటీని గోకుతున్నావని అందరికి చెప్పేస్తుందా.
వద్దు.
బాబాయ్,
ఈ యాభై రూపాయలు తీసుకొని చేప కొట్టు, రెండు ముక్కలు అదనంగా అయ్యు.
ఏంట్రా బాబు, యాభైకి ఇంత చేప ఎలా ఇస్తా? ఇవ్వకపోతే చేపలో నీళ్లు కలుపుతున్నావని చెప్పేస్తా.
అయ్యో వద్దులే అల్లుడు.
బాబాయ్, ఈ వంద తీసుకుని చేపను కట్ చేయి, రెండు అదనపు ముక్కలై.
వంద రూపాయలకి నీకు చేప తల కూడా రాదు.
నువ్వు ఇవ్వకపోతే నువ్వు పాత చేపలు అమ్ముతున్నావని చెప్తాను. బాబాయ్, కట్ చేయి.
ఈ వంద తీసుకో చేప, రెండు అదనపు ముక్కలేయండి.
వంద రూపాయలకి నీకు చేప తల కూడా దొరకదు.
నువ్వు ఇవ్వకపోతే పాత చేపలు అమ్ముతున్నావని అందరికీ చెప్తాను. మమ్మ, ఏ వందకి చికెన్ కొట్టు.
వంద రూపాయలకి చికెన్ ఎంత అల్లుదు?
కాళ్ళు కూడా రావు.
నువ్వు
నువ్వు ఒక పక్కింటి ఆంటీ.
అమ్మో, ఏమయ్యింది చిన్న సోదరా? పన్నీపూరి నచ్చలేదా?
ఎక్కడికి వెళ్తున్నావు బాబు?
మా అమ్మకేమో డాక్టర్ కావాలి, మా నాన్నకేమో సాఫ్ట్వేర్ కావాలని.
రెండూ నా వల్ల కాదు అని సన్యాసం తీసుకున్నా.